Hi hello welcome to my channel. ఈరోజు మన ఛానల్లో చూపించేసేది seventh day ganapati Pooja అండి. నేను ఇప్పటివరకు నేను సిక్స్ డేస్ది పెట్టేశాను, అది ఆరు రోజులది పెట్టేశాను. ఇది ఏడవ రోజు పూజ అనమాట. సో ఇక్కడైతే పిల్లలు మంచి ఎగ్జైట్మెంట్లో ఉన్నారు. అంటే వాళ్ళకి ముందే చెప్పేసాను అనమాట గేమ్ అనేది ఎవ్రీడే ఏంటంటే అప్పటికప్పుడు చెప్పేదాన్ని. ఇదేంటంటే ముందు రోజు సిక్స్త్ డే రోజునే నేనైతే గేమ్ అనౌన్స్ చేసా. అది మ్యూజికల్ చైర్స్ అని, అందుకనే వెయిటింగ్ అనమాట. యాక్చువల్గా పూజ స్టార్ట్ అయ్యేసరికి వీళ్ళ గేమ్ అయితే అయిపోయింది. ఇంకా అది ఉంటుంది కదా వాళ్ళు ఎవరు విన్ అయ్యారు అనేసి చూపించడానికి ఆ ఎగ్జైట్మెంట్లోనే ఉన్నారు. చూసారు కదా, అందరూ అయితే పూజకి రెడీ అయిపోయారు. పూజ జరిగిపోతుంది. మా చిన్నవాళ్ళు కూడా పూజలో కూర్చుని పోయారు. యాక్చువల్గా ఏమైందంటే గేమ్ స్టార్ట్ చేయడానికి పంతులు గారు లేట్గా వస్తాను అనేసి ముందే మెసేజ్ చేయడంతో మేమైతే ఫస్ట్ గేమ్ పెట్టేసాం. పాపం పిల్లలు కూడా అలసిపోయారు. కరెక్ట్గా మా గేమ్ ఎండ్ అయింది త్రీ రౌండ్స్ పంతులు గారు వచ్చారనమాట. జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్ ముందు వచ్చినా కూడా గేమ్ మధ్యలో ఆపేయాల్సి వచ్చేది. కాకపోతే కరెక్ట్గా మా గేమ్ ఎండ్ అయింది, వచ్చేసారనమాట. అందుకనేసి పిల్లలందరూ పూజ దగ్గరే కూర్చుని పోయారు. గేమ్ ఎట్లాగా అయిపోయింది కాబట్టి విన్నర్స్ ఎవరో ఆల్రెడీ తెలుసు కాబట్టి ముందే కూర్చుని పోయారనమాట. చాలా అయితే చాలా బాగా జరిగింది పూజ కూడాని. గేమ్ కూడా మంచి బాగా ఆడారనమాట. సో ఇంకా వాళ్ళు అదే గేమ్ మూడ్లోనే ఉన్నారు పిల్లలైతే. సో పంతులు గారు ఏం చేశారన్నమాట, లాస్ట్లోనే ఇట్లా మాట్లాడుతున్నారని చెప్పి లాస్ట్లో సిటప్స్ అంటే గుంజీలు తీయమన్నారు పిల్లలు. పాపం మా పిల్లలు అయితే చాలా కష్టపడ్డారు గుంజీలు తీయడానికి. ఎందుకంటే ఇట్లాంటి పనిష్మెంట్లు స్కూల్లో లేవుగా. మనప్పుడైతే స్కూల్లో ఉండేవి పనిష్మెంట్లు, గుంజీలు తీయడం అంటే హోంవర్క్ చేయకపోతే గుంజీలు తీయడం, గోడ కుర్చీలు. ఇప్పుడున్న పిల్లలకైతే అలాంటి పనిష్మెంట్లు లేవు, కనీసం తిట్టను కూడా తిట్టారనమాట స్కూల్స్లో. మనప్పుడు అట్లా కాదు, వాతలు తేలిపోయేవి. అలా కొట్టడినా కూడా మనం కొంచెం కొంచెం చదివేవాళ్ళం. ఇప్పుడు పిల్లల్ని కొట్టకపోయినా కూడా బాగానే చదువుతున్నారు కాబట్టి వాళ్ళు కూడా ఏమనట్లేదు. సో ఫైనల్గా అయితే పూజ అయితే అయిపోతుంది. ప్రసాదాలు పెట్టేస్తున్నారు దేవుడికి. దేవుడైతే ఎంత కలర్ఫుల్గా ఉన్నాడో దండలతో చూసారు కదా, మొత్తం దండలు వేసుకుని చాలా చాలా బాగున్నాయి ఎల్లో దండలు కదా నిన్న పూజలో ఈరోజు పూజలో. సో ఈ పూజ అయిపోయాక మా వాళ్ళు కొంచెం ఎంటర్టైన్ ఫీల్ అయ్యారు. ఫుడ్ తినేసాము. అలాగే నెక్స్ట్ డే స్కూల్ కొందరికి ఉంది, సాటర్డే కొందరికి అయితే హాలిడే ఉందని చెప్పి ఆల్మోస్ట్ లెవెన్ అయిపోయింది కిందనే. ఎందుకంటే మ్యూజికల్ చైర్స్ ఆడాక లాస్ట్లో ఏంటంటే ఇది మనం హౌస్ ఆడా అనమాట, తంబోలా గేమ్, రీయూజబుల్ కార్డ్స్తో ఉంటాయి కదా, ఆ తంబోలా గేమ్ అనేది మేము అందరం అయితే ఆడేసాము. అది కూడా ఏంటంటే రీయూజబుల్ కార్డ్స్ కాబట్టి మనకైతే ఎక్కువ లా వేస్టేజ్ అయితే రాలేదు. నార్మల్గా పేపర్స్ అయితే మనకి వేస్ట్ అవుతుంది కదా, పేపర్ వేస్ట్ ఎక్కువ ఉంటుంది. రీయూజబుల్ కార్డ్స్ వల్ల అయితే ఈజీగా అయిపోయింది. పిల్లలు పూజ అయిపోయింది, తినేసాక పిల్లల్ని పంపించేసి పెద్దవాళ్ళందరం సరదాగా ఆడుకున్నాం అనమాట. చూసారు కదా, సిటప్ తీస్తున్నారు మా వాళ్ళు, పాపం కష్టపడిపోతున్నారు, తీసి తీసి అలసిపోయారు అనమాట. పంతులు గారు ఇచ్చిన పనిష్మెంట్ ఎంజాయ్ చేస్తూ తీస్తున్నారు. ఫైనల్గా పూజ అయితే అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి మా పిల్లల గేమ్ వీడియో అయితే పెట్టేస్తున్నాను. ఇది కూడా సేమ్ అంతే, మ్యూజికల్ చైర్స్ హయ్యర్స్ ప్రైమరీ అట్లాగే ప్రీ ప్రైమరీ వాళ్ళకి పెట్టాము. పాపం ఈ గేమ్ అయితే కొంచెం కష్టపడాలి, ఎందుకంటే టైమర్ గేమ్ కాదు, అట్లాగే ఎక్కువ మంది ఉంటారు కాబట్టి మినిమం సెవెన్ మెంబర్స్ ఉన్నారు కాబట్టి దీనికి కొంచెం గిఫ్ట్ వెరైటీగా ఇవ్వాలి. కొంచెం అంటే అన్ని గిఫ్ట్ల ఒకే రేంజ్లో కాకుండా ఇది కొంచెం కాస్ట్ తీయాలి అని చెప్పేసి ఎక్కువ వేరియేషన్ లేకుండా అయితే సెలెక్ట్ చేసేసాను. నేనైతే గిఫ్ట్స్ ఏమి ఇచ్చాను అనేది లాస్ట్ డే వీడియోలో అయితే చెప్పేస్తాను అనమాట. ఎందుకంటే ఇంకా టూ వీడియోస్ ఉన్నాయి. అదేంటంటే ఫస్ట్ ఎయిత్ డే పూజ అయిపోయాక మళ్ళీ నైన్త్ డే పూజది. నైన్త్ డే మార్నింగ్ పూజకి యాక్చువల్గా వీడియోస్ ఏం తీయలేదు, పిల్లలు డ్యాన్స్లు వేసారు, అవి పెడుతూనే నేను గిఫ్ట్స్ అయితే ఏమి ఇచ్చానో కూడా అనౌన్స్ చేస్తాను అనమాట. సో నా గిఫ్టింగ్ ఐడియా నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, అట్లాగే నా ఛానల్ subscribe చేసుకోండి. గేమ్స్ అయితే ఇట్లా పెట్టా, ఎందుకంటే ఫ్రైడే ఎందుకు పెట్టామంటే సాటర్డే హాఫ్ మెంబర్స్కే స్కూల్ ఉంది కాబట్టి ఇంకా లేట్ అయినా కూడా పర్లేదు అన్నట్టు పెట్టాం. మిగతా రోజులు ఇట్లా పెట్టాం. ఇంకా మ్యూజికల్ చైర్స్ పిల్లలు కూడా అది కొంచెం స్ట్రెస్ ఫీల్ అవుతారు కదా, ఎక్కువసేపు ఆడేసరికి పరుగు పెట్టాలనేసి. సో మేము అలా ప్లాన్ చేసుకుని పెట్టాం. ఇంకా సాటర్డే వచ్చేసి క్విజ్ పెడదాం అనేసి డిసైడ్ అయిపోయాం. యాక్చువల్గా పురాణాల గురించి అన్నాను కానీ పిల్లలందరికీ పురాణాలు రాదు అన్నారనేసి ఇటు కొన్ని క్వశ్చన్స్ పురాణాలకు సంబంధించినవి, రామాయణం గురించి, కొన్ని అయితే మన జీకే. అది కూడా నేను పేరెంట్స్కి చెప్పాను అనమాట. ఈచ్ ఫ్యామిలీ టెన్ క్వశ్చన్స్ రాయండి, అందులో అడుగుతాను అనేసి. నేనైతే ఒక ఫిఫ్టీ రాసాను. మ్యాక్సిమం నేను రాసిన వాటిల్లో వాళ్ళు రాసినవి కూడా ఉన్నాయంట. సో నేనైతే అడగలేదు క్వశ్చన్స్, వేరే వాళ్ళకి ఇచ్చేసాను అనమాట ఆప్షన్. ఎందుకంటే చాలా చాలా ఉంటాయి కదా, మీ పిల్లలు ఉన్న వాళ్ళకి ఈజీగా, మీ పిల్లలు ఉన్న గ్రూప్కి ఈజీ క్వశ్చన్స్ అడిగారు, మా పిల్లలు ఉన్న వాళ్ళకి టఫ్ అడిగారు అని నాకెందుకు అని చెప్పేసి నేను వేరే వాళ్ళకి ఇచ్చేసా. క్వశ్చన్స్ అయితే రాసి అందరూ ఈ కలెక్ట్ చేసి అయితే ఇచ్చేసా. వాళ్ళకి నచ్చిన క్వశ్చన్ అయితే అడిగారు. సో విన్ అయితే ఒక టీం అయితే విన్ అయిపోతుంది. గిఫ్ట్స్ కూడా టీం వైజే ఇవ్వాలి కాబట్టి there is no option, ఎందుకంటే క్విజ్ అంటే క్విజ్ లాగే జరగాలి. ఇందులో కూడా ప్రైమరీ, ప్రీ ప్రైమరీ, హయ్యర్ అనేసి గిఫ్ట్స్ అయితే తీసేసాను మ్యూజికల్ చైర్స్లో. బాగుంది కదా. క్విజ్కి కూడా నేను ఏం చేశానంటే హయ్యర్ నుంచి ఇద్దరు, ప్రైమరీ నుంచి ఒకళ్ళు, ప్రీ ప్రైమరీ నుంచి ఒకళ్ళు అట్లా పెట్టాం అనమాట. ఏజ్ని బట్టి మనం చేంజ్ చేసాం అనమాట. ఒక త్రీ మెంబర్స్ ఎక్కువ ఉన్నారు అంటే కనుక ఆ త్రీ మెంబర్స్లో అడ్జస్ట్మెంట్, అంటే కొందరు హయ్యర్ అయినా కూడా సిక్స్త్ వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి తక్కువ ఉంటుంది కాబట్టి వాళ్ళకి కొంచెం ఎక్కువ ఇవ్వడం, అట్లా ఏజ్ వైజ్ అయితే ఫస్ట్ హై ఏజ్ వైజ్ పెద్దవాళ్ళని కెప్టెన్స్ పెట్టేసాము. ఇంకా అది వన్ వీక్ బ్యాకే వినాయక చవితి రోజు అయితే మేము అది సెట్ చేసాం అనమాట గేము. కాకపోతే టీమ్స్ అప్పుడే సెలెక్ట్ చేసాం కానీ మధ్య మధ్యలో చేంజ్ అవ్వడము, పిల్లలు ఊరు వెళ్ళడము, అవైలబిలిటీ లేకపోవడం వల్ల కొంచెం లాస్ట్కి వచ్చేసరికి మేము ఫస్ట్ అనుకున్న ఫైవ్ మెంబర్స్ టీం కాస్త ఫోర్ మెంబర్స్కి అయిపోయింది. ఎందుకంటే ఒక త్రీ మెంబర్స్ అయితే లేరు, వెళ్ళిపోయారనమాట ఊరికి సడన్గానే. సో అందుకనేసి ఫోర్ మెంబర్స్ టీమ్స్ అలా త్రీ టీమ్స్ పెట్టేసాము. ఆ త్రీలో కూడా ఫోర్ మెంబర్స్కి ఇచ్చేసేయాలి కదా, సో అలా ఇచ్చేసారనమాట. మ్యూజికల్ చైర్లో కూడా ఏంటంటే డ్యాన్స్ వేస్తూ తిరగాలనేసి ఒకటి పెట్టాను. దానివల్ల చూసే వాళ్ళకి ఎంటర్టైన్మెంట్ వచ్చింది, చే ఆడే వాళ్ళకి కూడా ఎంటర్టైన్మెంట్ వచ్చింది. చూసారు కదా, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే subscribe చేయడం మర్చిపోకండి. మా పిల్లలు ముగ్గురు అయిపోయాక చిన్న పిల్లలు ఉన్నారు, వాళ్ళతో మా పిల్లలు ఇద్దరు కూడా, అంటే మా పాప మా పాప ఫ్రెండ్ ఇద్దరు కూడా ఆడించేశారు. ఆల్రెడీ ఆ వీడియో అయిపోయింది. సో ఇదేంటంటే ఇద్దరు ఒకే టైంలో కూర్చోవడం వల్ల తెలియట్లేదని ఒక టూ త్రీ రౌండ్స్ ఎక్స్ట్రా అయితే అయ్యింది రౌండ్స్. ఎందుకంటే ఫస్ట్ ఎవరు కూర్చున్నారో క్లారిటీ లేదని చెప్పేసి రీప్లే అంటారు కదా, అట్లా రీప్లేలు పెట్టామన్నమాట. మా బుడ్డోళ్ళు ఇద్దరు చూసారు కదా, మ్యాచింగ్ వేసుకున్నారు, టాప్ వైట్ అండ్ వైట్ వేసుకుని తెగ ఆడేస్తున్నారు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే subscribe చేయడం అస్సలు మర్చిపోకండి. Thank you so much for watching.